Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. రోజా గుర్తుకొస్తుంది. రోజాని రామచంద్రయ్య మెడ పట్టుకొని బెదిరించడం గుర్తుకొచ్చి ఖచ్చితంగా అక్కకి నాన్నని ఎవరు కిడ్నాప్ చేశారు అన్నది తెలుసు అని చెప్పి రోజా దగ్గరికి వస్తుంది చామంతి. ఏంటి నా దగ్గరికి వచ్చావు అనగానే నువ్వు నాన్న కూతురువా కాదా అని డౌట్ వచ్చి వచ్చాను అని అంటుంది చామంతి. నేనేం చేయను, పెద్దవాళ్ళతో తలపడితే వాళ్ళేమైనా చేస్తారు అనగానే చంపేస్తాను, ఇంకొకసారి అలాంటి మాటలు అంటే చంపేస్తాను. ఒక తండ్రి కనిపించకపోతే కనీసం ఆవేదన లేకుండా గోళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటున్నావంటే నీకు తెలుసు నాన్న ఎక్కడున్నాడో నీకు తెలుసు, మర్యాదగా చెప్పకపోతే ఈరోజు నీ ప్రాణాలు తీస్తాను అనగానే బాగుందే, మా అత్తయ్య వాళ్ళు అలాగే జగదీష్ బాబాయ్ వాళ్ళకి తెలియనప్పుడు నాకలా తెలుస్తుంది. అయినా నాన్నని ప్రేమ్ బయటికి ఎందుకు తీసుకొచ్చాడు, జైల్లో అయినా సేఫ్గా ఉండేవాడు కదా అనగానే నీ ఉచిత సలహాలు నా దగ్గర కాదు, ఇప్పుడు చెప్తున్నాను, నాన్న కోసం నేను ఏదైనా చేస్తాను. ఇన్ని రోజులు నీ గురించి అన్ని నిజాలు తెలిసినా బయట ఎందుకు పెట్టలేదు తెలుసా? నాన్న కూతురివి నా అక్కవన్న ఒక్క కారణంతో ఈరోజు నాన్న చావునే నువ్వు కోరుకోవాలని అనుకుంటున్నా నిన్ను ఎందుకు వదులుతాను? నాన్నకేదైనా జరిగితే నీ గురించి నిజం అందరి ముందు కుండ బద్దలు కొడతాను. ఇంకొక నిజం తెలుసా నీకు? అసలైన రాజమణిహారం నా దగ్గర ఉంది. అటు ఉపేంద్ర వచ్చి నువ్వు రామచంద్రయ్య కూతురువని పెద్ద కూతురువని నిజం చెప్తాడు. ఇటువైపు ఏ డబ్బు అహంకారంతో నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావో ఆ అహంకారాన్ని నేను కిందికి దింపుతాను. ఎందుకంటే రమామ్మ గురించి నీకు తెలుసు కదా, నువ్వు రామచంద్రయ్య పెద్ద కూతురువని తెలిసిన మరుక్షణం ఈ ఇంటి నుండి బయటికి గెంటేస్తుంది. కాదు కాదు, అరుణ్ బాబు బయటికి గెంటేస్తాడు అని చెప్పి అంటుంది ఇక చామంతి. ఏయ్ బెదిరిస్తున్నావా అనగానే లేదక్కా, నిజం చెప్తున్నాను, నాన్న ప్రాణాల కోసం నేను ఏదైనా చేస్తాను. ఈరోజు నా పుట్టినరోజు, అమ్మా నాన్న సాక్షిగా నీ జీవితాన్ని నేను నాశనం చేస్తాను అని చెప్పి అంటుంది చామంతి. వద్దులేవే, నాకు కూడా తెలీదు, మా అత్తయ్యని అడిగి నీకు చెప్తాలే అని చెప్పి భయం భయంగా రమాదేవి దగ్గరికి వస్తుంది చామంతి. ఏంటి రోజా టెన్షన్ పడుతున్నావేంటి? నువ్వు టెన్షన్ పడద్దు, ఈరోజు నాకు చాలా హెల్ప్ చేశావు, అలాగే ఇకపై మనకి ఎటువంటి టెన్షన్స్ ఉండవు అని చెప్పి అంటుంది రమాదేవి. అత్తయ్య ఇంతకీ ఆ రామచంద్రని ఎక్కడ దాచారు? చామంతి వాళ్ళమ్మ తెగ బాధపడుతున్నారు, భోజనం కూడా మానేశారు అనగానే అవును, వాళ్ళు బాధపడుతూ ఉంటే నాకు ఆనందంగా ఉంది, కానీ ఎక్కడ దాచాము అన్నది నేను నిజం చెప్పను కదా రోజా అనగానే, అదేంటత్తయ్యా నేను పరాయిదాన్నా, నాకు కూడా చెప్పరేంటి అనగానే, చూడు కొన్నిసార్లు ఎంతటి వారికైనా మనం చెప్పవలసిన నిజాన్ని చెప్పకపోవడమే మంచిది రో రోజా. ఎందుకంటే చాణక్య నీతి అంటే అదే. ఎందుకంటే ఎంత కొడుకు, భర్త, అలాగే సొంత అమ్మా నాన్నైనా కొన్ని నిజాలు చెప్పకూడదు. నువ్వు కూడా ఇకపై అలా చెప్పొద్దు అనగానే, నా ముఖం అక్కడ నా జీవితం ఆ నాన్నతో నా జీవితం కూడా కాలిపోయి బూడిదవుతుంది, ఇప్పుడు ఎలా అనగానే, సరే అత్తయ్య అంటే సిటీకి దూరంగా పెట్టుంటారేమో అని అంటుంది రోజా. లేదు రోజా, మన చుట్టుపక్కలే దాచాను, ఎవ్వరికీ తెలీదు అని చెప్పి అంటుంది రమాదేవి. ఇక చామంతి వీళ్ళిద్దరి మాటల్ని గమనిస్తూ లోలోపలే బాధతో ఇక అక్క చాలా ట్రై చేస్తుంది, కానీ రమామ్మ చాలా తెలివైంది కదా, చెప్తాను ఈ చుట్టుపక్కలే అంటే ఇప్పటి నుండి వెతుకుతాను అని చెప్పి పాపం చుట్టుపక్కల వెతుకుతూ ఉంటుంది చామంతి. ఇంతలో ప్రేమ్ వచ్చి, చామ్ నిజంగానే గుళ్ళో ఎటువంటి ఆధారం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, పుట్టినరోజున నీకు నేను చాలా బాధ కలిగించాను, నన్ను క్షమించు అనగానే, బాబుగారు ఇప్పుడు క్షమాపణలు కాదు, మా నాన్నగారు ఈ చుట్టుపక్కలే ఉన్నారని క్లూ దొరికింది, ఇక్కడ ఎక్కడో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. అవునా, ఎవరు చెప్పారు, మళ్ళీ మన మైండ్ని డైవర్ట్ చేస్తారేమో అనగానే, లేదు బాబు మన చుట్టుపక్కలే అంటే అని చెప్పి ఇక అక్కడ చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటుంది చామంతి అలాగే ప్రేమ్. ఇక అంతా వెతికాక ఏమో బాబు ఎక్కడ ఉన్నారో తెలియటం లేదు అని చెప్పి బాబుగారు అని చెప్పి అంటుంది. చామ్ నాకు నాకు అనగానే, బాబుగారు నాకు ఒక ఐడియా వచ్చింది, మన టెర్రస్ పైన అనగానే, చామంతి మన టెర్రస్ పైన మీ నాన్నగారు ఎందుకుంటారు అనగానే, బాబు టెర్రస్ ఒకటే బ్యాలెన్స్ ఉంది, పైకి వెళ్ళి ఖచ్చితంగా చూడాలి అని అంటుంది చామ్. ఇక గబగబా ఇద్దరు పైకి చేరుకుంటారు. రామచంద్రయ్య రక్తపు మడుగులో స్పృహ కోల్పోయి కనిపిస్తారు. నాన్నా అని గట్టిగా అరుస్తుంది ఇక చామంతి. ఇటువైపు ప్రేమ్ షాక్లో ఉంటారు. మన టెర్రస్ పైన మీ నాన్నని బంధించారా చామ్, నాకేమీ అర్థం కావటం లేదు అనగానే, బాబు ఇప్పుడు మనం ఇక్కడ చూసామని ఎవరికీ తెలియకూడదు, మనం ఎవ్వరికీ తెలియకుండా నాన్నని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇక చామంతి చాలా సస్పెన్స్గా రామచంద్రయ్యని ఇక కిందికి తీసుకొచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు రామచంద్రయ్యకి వైద్యం చేయిస్తూ ఉంటారు.
రామచంద్రకి బ్లడ్ లాస్ అవ్వడంతో ఇక ప్రేమ్ చాలా కష్టపడి బ్లడ్ తీసుకొస్తారు. రామచంద్రయ్య కోలుకుంటారు. అమ్మా చామంతి బిడ్డ అనగానే, నాన్న మీరెందుకు నాన్న ఇంత సాహసాలు చేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో త్రిపాఠి వస్తారు. ప్రేమ్ ఇచ్చిన గడువు ఒక గంట ముందే ఖైదీని అప్పగించాలి, మీరేమో హాస్పిటల్లో ఉన్నారు, అందుకే వచ్చాను అనగానే, సారీ సార్, తనకి ఎవరో కిడ్నాప్ చేశారు, అందుకే తన్ని హాస్పిటల్కి తీసుకువచ్చాం అని అంటారు ప్రేమ్. అతని మీద చాలా ఎలిగేషన్ ఉన్నాయి, అసలు బెయిల్ ఇవ్వకూడదనుకున్నాను, అలాగే బయటికి వచ్చాక వీళ్ళని వాళ్ళని చంపాలనుకుంటే ఇలా ఎందుకు చేయరు, ఇంకొకసారి ఈయనకి ఒక్కరోజు బెయిలు అస్సలు ఇవ్వను అని చెప్పి అంటారు ఇక త్రిపాఠి. ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తుంది. రామచంద్రయ్య అంటారు, అమ్మ నాకెవ్వరు ఏమీ కాదు, నాకేం కాదు బాబు, నువ్వు పాపని జాగ్రత్తగా చూసుకో, నా బిడ్డని చేతిలో పెడుతున్నాను అని చెప్పి రామచంద్రయ్య కోలుకొని ఇక జైలుకి ఇక వెళ్ళిపోతారు జీబులో. ఇక ప్రే ప్రేమ్ చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చామంతి ఇంటికి చేరుకుంటుంది. ఇటు రమాదేవి అలాగే జగదీష్ టెర్రస్ పైకి వస్తూ, వాడు చచ్చే ఉంటాడన్నయ్యా, మూడో కంటికి తెలియకుండా వాణ్ణి ఇక్కడే తగలబెట్టాలి అని చెప్పి పైకి వస్తూ ఉండగా కుర్చీ కా ఖాళీగా కనిపిస్తుంది. ఇంతలో చామంతి అక్కడ నించుని ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఇక్కడికొచ్చారు, కుర్చీలో మా నాన్న లేడని తెలిసిపోయిందా అనగానే, ఏ చామంతి మీ నాన్న గురించి నాకడుగుతావేంటి అనగానే, అమ్మా ఎందుకు ఇంకా మీరు అబద్ధాలు ఆడుతున్నారు, ఏంటి జగదీష్ గారు మా నాన్నని ఎవరు మాయం చేశారనుకుంటున్నారా? నేనే నేనే మా నాన్నని తీసుకువెళ్ళాను, వైద్యం చేయించి మళ్ళీ జైలుకి అప్పగించాను. చూడమ్మా, మా నాన్నపై మీకు పగ ఎందుకు అన్నది నాకు అవసరం లేదు, కానీ మా నాన్న వల్ల మీరు భయపడుతున్నారన్న నిజం నాకు తెలిసిపోయింది. అసలు మా నాన్న దగ్గర మీరు అంత భయపడుతున్నారు అంటే ఖచ్చితంగా మా నాన్నలో నిజాయితీ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నాను, నాతో మా నాన్నతో మా జీవితాలతో ఆడుకున్న మిమ్మల్ని నేను వదిలిపెట్టను అనగానే ఇక రమాదేవి చామంతిని కొట్టడానికి వస్తుంది. ఒక్కసారిగా చెయ్యిని అడ్డుకుంటుంది చామంతి. ఛీ, ఇంకా నన్ను కొట్టడానికి రావడానికి నీకు చెయ్యి ఎలాగొచ్చింది? కింద బాబుగారు అయ్యగారు అందరూ ఉంటున్నారని నేను మీ మీద చెలరేగటం లేదు. నేను కూడా చెయ్యెత్తితే మీ పెద్దరికం ఎక్కడుంటుంది అనగానే, చూసావా రమా ఈ పనిదానికి ఎంత పొగరు అనగానే, అబ్బా మీరు పైనుండి కిందికి దిగి వచ్చిన దేవతలు, మీరు అపర కోటీశ్వర్లు, కానీ మీరు కోటీశ్వర్లా కాదా అన్నది మా నాన్నకి తెలుసు. మా నాన్నని బయటికి రాగానే చంపేయాలని మీరు ప్లాన్ వేస్తున్నారు, కానీ మా నాన్నని బయటికి తీసుకొస్తాను. అసలైన నేరస్తుల్ని, రాజావారి రాణివారిని చంపిన వ్యక్తుల్ని బయట పెడతాను. కానీ ఇప్పుడు చెప్తున్నానమ్మా, ఇన్ని రోజులు మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉండేది, కానీ మా నాన్నని చంపాలనుకున్న మీరు నాకు శత్రువులు. ఈ రోజు నుండి మిమ్మల్ని టార్గెట్ చేస్తాను. అలాగే ఇప్పుడు చెప్తున్నాను, ప్రేమ్ బాబుని నా నుండి దూరం చేయాలనుకుంటున్నారు, ప్రేమ్ బాబుకి నిషాని పెళ్లి చేయాలనుకుంటున్నారు, కానీ అది జరగదమ్మా. ప్రేమ్ బాబు నావాడు, ఎందుకంటే నేను ప్రేమ్ బారు బాబు మనస్ఫూర్తిగా పవిత్రంగా ప్రేమించుకుంటున్నాము. నాకు కష్టం వస్తే ప్రేమ్ బాబు మిమ్మల్ని ఎదిరించినప్పుడే తను నా మనసులో ఉన్నాడని నేను ఫిక్స్ అయిపోయాను. అందుకే ప్రేమ్ బాబు కోసం ఖచ్చితంగా ప్రేమ్ బాబుని పెళ్లి చేసుకొని ఈ ఇంటికి నేను చిన్న కోడలుగా వస్తాను. మీరు ఆపండమ్మా, ఎలా ఆపుతారో నేను చూస్తాను. ఇన్ని రోజులు ఈ చామంతిని ఒకవైపే చూశారు, రెండో వైపు చామంతిని ఇకపై చూడబోతున్నారు. ప్రేమ్ బాబుని నేను పెళ్లి చేసుకుంటాను, ఈ ఇంటి చిన్న కోడలుగా వస్తాను. అలాగే మీరు మా నాన్నపై చేసిన కుట్రలన్నీ హర్షవర్ధన్ అయ్యగారికి చెప్తాను. అప్పుడు మీ జీవితం ఎలా ఉంటుంది అన్నది ఒక్కసారి ఊహించుకోండమ్మా. ఇప్పుడు చెప్పనమ్మా, ఎందుకంటే ఇక్కడ మా నాన్నని బంధించింది మీరే అన్న నిజం ఇప్పుడు చెప్పినా బాబుగారికి అర్థమైపోతుంది. ఎందుకో తెలుసా, ఇక్కడ మీరే కదా ఉన్నది అని చెప్పి అంటుంది. ఇద్దరు ఫీజులు ఎగిరిపోతూ ఉంటాయి. ఇక చామంతి చాలా ధైర్యంగా కిందికి వెళ్ళిపోతుంది. ఇక రమాదేవి అలాగే జగదీష్ స్టన్ అయి ఉండిపోతారు. రమ, ఇదేంటి ఇంత మంచి ట్విస్ట్ ఇచ్చింది అనగానే, ఛీ మంచి ట్విస్ట్ కాదు, మనిద్దరినీ ముంచే ట్విస్ట్. ఈ చామంతికి చాలా ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం పోగొట్టాలి అంటే చామంతికి తన నాన్నని బయటికి తీసుకువచ్చి అసలు నిజాలు బయట పెడతానంటుంది కాబట్టి నువ్వు చామంతి పనిపై ఉండు అనగానే, సరే ముందు దీన్ని లేపేస్తే వాడి పొగరు అణుగుతుంది అని అంటారు జగదీష్. ఈరోజు రివ్యూలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.